ఎలుక వజ్రాల వ్యాపారి కథ. వజ్రాల వ్యాపారి దగ్గర ఒక ఎలుక ఒక వజ్రాన్ని తీసుకుని వెళ్ళింది. వజ్రాల వ్యాపారి ఆ ఎలుకను ఎలాగైనా పట్టుకోవాలని చాలా ప్రయత్నం చేశాడు. కానీ అతని వల్ల కాలేదు. ఆ పనిని ఇంకొక వేటగాడికి అప్పగించాడు. ఆ వేటగాడు ఆ వజ్రాన్ని తీసుకురావడం కోసం దుకాణంలోకి వచ్చే ఎలుకల్ని గమనించాడు. ఆ వేటగాడు ఒకరోజు ఆ ఎలుకల సమూహం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ చూస్తే చాలా వేల ఎలుకలు అటూ ఇటూ పరుగులు పెడుతూ ఉన్నాయి కనిపించాయి అతనికి. ఇప్పుడు ఇన్ని ఎలుకల్లో వజ్రం ఉన్న ఎలుకను ఎలా పట్టుకోవాలి అని ఆలోచించసాగాడు. ఎలుకలన్నింటినీ గమనించాడు. అన్ని ఎలుకలు బాగా పరుగులు పెడుతూ కనిపించాయి. ఆ ఎలుకలు అన్నింటిలో ఒక్క ఎలుక మాత్రం ఒకచోట కూర్చొని ఎటూ కదలకుండా ఉంది. దానిని బాగా గమనించాడు ఆ వేటగాడు. నెమ్మదిగా వెళ్ళి ఆ ఎలుకను పట్టుకున్నాడు. దాని కాళ్ళ దగ్గర వజ్రం ఉంది. దానిని తీసుకొని వజ్రాల వ్యాపారి దగ్గరకు వచ్చి ఇచ్చాడు. ఆ వ్యాపారి అతన్ని అడిగాడు, అన్ని ఎలుకలు ఉన్నాయి కదా, ఈ వజ్రం తీసుకువెళ్ళిన ఎలుకను ఎలా పట్టుకోగలిగావు అని. అందుకు వేటగాడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. అన్ని ఎలుకలు అటూ ఇటూ పరిగెడుతున్నాయి, కానీ వజ్రాన్ని తీసుకున్న ఎలుక మాత్రం ఒకచోట కూర్చొని ఉంది. దాని దగ్గరే వజ్రం ఉంది అని, అందుకే అది ఎటూ పరిగెత్తకుండా ఉంది అని గ గమనించాను అని చెప్పాడు. అప్పుడు ఆ విధంగానే మనుషులు కూడా తమ వద్దకు ఐశ్వర్యం వచ్చినప్పుడు ఎవరితో కలవకుండా ఈ విడివిడిగా ఉంటూ ఉంటారు. ఎలుక దగ్గర నుండి వజ్రం పోయినట్టే మనుషుల దగ్గర సంపాదించిన డబ్బు కూడా తన దగ్గర నుంచి మరో చోటికి వెళుతూ ఉంటుంది. తెలుసుకు వెళ్ళిపోతుందని తెలుసుకోగలగాలి. డబ్బు ఉండాలి కానీ మనుషుల్ని దూరం మాత్రం చేసుకోకూడదు. ఈ ఈ కథలోని నీతి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.